టాలీవుడ్లో మన్మధుడు అంటే టక్కును గుర్తొచ్చే హీరో నాగార్జున. అది ఎంత ఫేమసో ఆయన హీరోగా చేసిన మన్మధుడు సినిమా కూడా అంతే famous. Love and emotional entertainer గా వచ్చిన ఈ సినిమా రెండు వేల రెండులో విడుదలై భారీ విజయాన్ని సాధించింది. త్రివిక్రమ్ కథ, మాటలు, కె విజయ్ భాస్కర్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో సోనాలి బింద్రే, anshu హీరోయిన్లుగా నటించారు. అయితే ఈ సినిమా టాలీవుడ్ లోకి బ్లాక్ బస్టర్ ఎంట్రీ ఇచ్చింది anshu సగ్గర్. సినిమాలో మహీ పాత్రలో కనిపించిన ఆమె తన నటనతో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. పాత్ర చిన్నదే అయినా చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేసింది ఈ బ్యూటీ. ఇక మన్మధుడు మూవీ బ్లాక్ బస్టర్ అవడంతో ఆ తర్వాత మంచి అవకాశాలు అందుకున్నారు anshu. ప్రభాస్ తో రాఘవేంద్ర మూవీలో ఛాన్స్ దక్కించుకున్నారు. కానీ ఆ సినిమాతో పరాజయాన్ని చవిచూసింది. ఆ తర్వాత నుండి సినిమాలకు దూరంగా ఉంటూ వచ్చిన ఆమె చాలా కాలంగా ఇంగ్లాండ్ లో సెటిల్ అయ్యారు. అప్పట్లో ఈ బ్యూటీ అందానికి యూత్ పిచ్చెక్కిపోయారు. తాజాగా anshu రీ ఎంట్రీకి రంగం సిద్ధమైంది. సందీప్ కిషన్ హీరోగా డైరెక్టర్ త్రినాథరావు నక్కిన దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. హాస్య మూవీస్ బ్యానర్ మీద రాజేష్ తండా నిర్మిస్తున్న ఈ సినిమాలో anshu ఓ కీలక పాత్రలో నటిస్తున్నట్లు సమాచారం. ఈ మేరకు డైరెక్టర్ త్రినాథరావు anshu కథ కూడా చెప్పినట్లుగా తెలుస్తుంది. కథ, తన పాత్రలోని ఇంపార్టెన్స్ నచ్చడంతో ఆమె ఈ సినిమాకి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చినట్లు టాక్. ఇక ఇరవై ఏళ్ల తర్వాత anshu తెలుగులో రీ ఎంట్రీ ఇవ్వడం కన్ఫర్మ్ అనేలా బూజు వినిపిస్తుంది. త్వరలో ఆమె ఎంట్రీపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది.